मेरा नाम बादशाह में आयम खाया मैं इसके पास जोड़ू भाई हमारा सुनारवाड़ी में बहुत डिस्टर्बेंसेंस हो रहा है रोड के ऊपर जो सामान डाले हैं काम का बहुत तकलीफ हो रही जो हमारे औरत को लेके जा रहा था हमारे प्रेगनेंट है गिरी है तो कौन जवाबदारी है इसका इन पेट को खाना खाते क्या खाती है इनको समझदारी नहीं रात के वक्त कर लेना है लोग काम तुरंत से तुरंत पुलिस वाले आशन लेके इसको क्लीन कर डालना नहीं तो हमारे को बहुत तकलीफ हो जाती बहुत सी लोग गिर रही इधर कौन इसका जवाबदारी नाइन्थ मंथ रनिंग मतलब आस पास देसाई हॉस्पिटल को जा रहे थे हाँ झरने में गिर जाते थे कौन एक जहाँ भी उठ के आता है उधर से पकड़ने के वहां से गिरे तो कौन इसका जिम्मेदार कौन जवाबदारी लेता है हमारे कमिश्नर साहब से रिक्वेस्ट है कि इससे फौरन से फौरन एक्शन लेना इसके ऊपर हमारा खाजीपुरा आजम खाजा मस्जिद आदो

ఆర్టీ డెంటల్ క్లినిక్ గత ఇరవై నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు పీడిఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుతున్నవి మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్లు సరిచేయట రూట్ కెనాల్ ట్రీట్మెంట్ డెంటల్ ఎంప్లాంట్ లేజర్ ట్రీట్మెంట్ క్లిప్స్ కాంపోజిట్ చికిత్సలు చిగుళ్ళకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్ర చికిత్సలు చేయబడిను అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడిను ఆనిమత్యాల లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి ఆర్కేడ్ జెంటల్ క్లినిక్ షాప్ నంబర్ నైన్టీన్ వార్ ఫోర్ వన్ సెవెన్ ఫస్ట్ ఫ్లోర్ బాలాజీ కాంప్లెక్స్ బీ న్యూ మొబైల్స్ పైన మున్సిపల్ స్కూల్ ఎదురుగా ఆధునిక్